పాప మీద స్టోరీ, పాప యాక్షన్ ఎలా ఉంది?
పాప మీద అండి. పాప యాక్షన్ కూడా చాలా బాగుందండి. ఓవరాల్ గా మూవీ చాలా బాగుంది.
ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడొచ్చు.
ఫ్యామిలీ అందరూ చూడొచ్చండి.
ఆర్య యాక్షన్
ఆర్య యాక్షన్ కూడా చాలా బాగుందండి. మొత్తం అంటే ప్రతి క్యారెక్టరైజేషన్ కి ఇంపార్టెన్స్ ఇచ్చి డైరెక్టర్ గారు చాలా బాగా తీశారు మూవీ అనేది.
Venkatesh గారికి ఒక కంబ్యాక్ అనుకోవచ్చా?
ఏంటండి?
Venkatesh గారికి ఒక కంబ్యాక్ అనుకోవచ్చు.
ఆయన ఎప్పుడు ఉన్నారండి, కంబ్యాక్ అని ఏం లేదు.
అంటే గ్యాప్ వచ్చింది కదా, చాలా గ్యాప్
గ్యాప్ వచ్చింది కానీ Venkatesh గారిని కొత్తగా చూస్తారు ఈ మూవీలోని. సో చాలా బాగుంది, మీరు చూస్తే తెలుస్తుంది. So we are waiting again for second part ఎప్పుడు వస్తుందా అనేది. అంత బాగుంది మూవీ అనేది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే మూవీలోని ప్రతిసారి Venkatesh గారిది చూపించినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అవుతుందో అది స్టోరీకి యాడెడ్ అండి.
ఇంకోటి నవజోత్ సిద్ధు విలన్ క్యారెక్టర్ చేశారు కదా,
నవాజుద్దీన్ సిద్దికి ఆయన చాలా బాగా చేశారు యాక్టింగ్. ఎందుకంటే ఆయనకు మనకు తెలుసు అందరికీ ఆయన అంత గ్రేట్ యాక్టర్ అనేది. సో నాకు తెలిసి ఇదే ఫస్ట్ మూవీ అనుకుంటా ఆయనకి తెలుగులోని. సో తెలుగు ఆడియన్స్ కూడా డెఫినెట్గా లైక్ చేస్తారు ఆయన. Thank you. ఏంటండి?
అదే సెకండ్ కంటిన్యూ ఉంటుంది.
అంటే ఆయన క్యారెక్టర్కి అలా ఉందండి సైకో అని. యాక్చువల్గా సైంధవ్ కోనేరు హీరో పేరు, బట్ ఆయన క్యారెక్టరైజేషన్ వల్ల ఆయనకు సైకో అని అలాగా పెట్టారు.
వస్తుందా సార్?
డెఫినెట్ గా వస్తుందనే అనుకుంటున్నాము, మరి ఎప్పుడు వస్తుంది అనేది అందరూ వెయిటింగ్.
ఈ సినిమా ఇప్పుడు సంక్రాంతి బరిలో నిలిచినట్టేనా?
పక్కాగా అండి, పక్కాగా నిల్చున్నట్టే, పక్కాగా హిట్ కొట్టినట్టే.
నాగార్జున గారి సినిమా ఉంది రేపు, మళ్ళీ ఒకవేళ అది కానీ హిట్ అయితే దాని మీద ఈ సినిమా మీద
దాన్నే దీన్నే ఉంటుందండి తప్పకుండా. ఓకే, దీన్ని రేస్ దీనికే ఉంటుంది డెఫినెట్ గా. అది కాంపిటీషన్ అనుకోకూడదు, ఎందుకంటే సినిమా అయితే చాలా బాగుంది. సో డెఫినెట్ గా నేను అనుకునేది అయితే అందరు ఆదరిస్తారు.
చూసిన హనుమాను, గుంటూరు కారం ఈ సినిమాతో
చూడలేదు సార్, నేను అవి చూడలేదు, బట్ ఇది మాత్రం చూశాను, చెప్పగలను.
సినిమా ఎలా అనిపించింది?
ఓవరాల్ గా ఫ్యామిలీ చూడొచ్చు అందరూ, అన్ని అంటే all type of audience can view this movie. Message ఏంటంటే సార్, ఇది చిన్నపిల్లల కోసం అంటే ఒక ఫాదర్ తపన పడేది చూపిస్తారు. అలాగే గవర్నమెంట్ ఏమైనా ఇలాంటి కొన్ని డిజీజెస్ ఉంటే ఎస్ఎం ఆ ఇంజెక్షన్ కోసం. సో ఏంటంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా చేయాలి అలాంటి వీటికి అనేది కూడా ఒక మెసేజ్ అనమాట.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ గా రేటింగ్ అయితే 4.5 ఇస్తాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.